prajatelanganatv న్యూస్కి స్వాగతం. 52వ జగిత్యాల జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ అవార్డు మానక్ కార్యక్రమం ముగింపు కార్యక్రమంలో పాల్గొని వివిధ విభాగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు, డిఈఓ రాము నాయక్ గారు, రాజమౌళి గారు, రాజశేఖర్, రాజేష్, ఉపాధ్యాయ నాయకులు ఆనందరావు, దేవయ్య, అమర్నాథ్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొనడం జరిగింది.